పురంధ‌రేశ్వరి త్వరలో కేంద్ర మంత్రివర్గంలోకి వెళ్తారా? ఇది పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. దీనికి ఒక కారణం కూడా కనబడుతోంది. అమిత్ షా ఆ మధ్యకాలంలో ఇటు పక్కన పురంధ‌రేశ్వరి, కావూరి, కన్నా లాంటి కాంగ్రెస్ నుండి వలస వచ్చినటువంటి నాయకులతో మాట్లాడినటువంటి సందర్భంలో వాళ్ళతో ప్రత్యేకంగా భేటీ అయ్యారు గత పర్యటనల సందర్భంగా. ఈ భేటీ అయినప్పుడు వీళ్ళందరూ కూడా చేతులు కట్టేసినట్టుంది మా పరిస్థితి, ప్రభుత్వం మీద దూకుడుగా వెళ్ళలేకపోతున్నాం, అదే సమయంలో చేతిలో పవర్స్ ఏమీ లేకపోవడంతో మనం పార్టీ పరంగా చెప్పలేకపోతున్నాం. ఇంకొకటి, ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం నడుస్తోంది కేంద్ర ప్రభుత్వ పథకాలతోనే, దాదాపుగా 100కి 70% ఖర్చు అంతా కూడా కేంద్ర ప్రభుత్వం పెడుతుంటే కేంద్ర ప్రభుత్వం పేరు కూడా రావటం లేదు. అందులో ఈవేళ పెన్షన్లలో కేంద్ర ప్రభుత్వ పాత్ర ఉంది, ఇళ్లల్లో మూడొంతులు కేంద్ర ప్రభుత్వమే భరిస్తోంది, మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించినటువంటి నిధుల్లో కేంద్ర ప్రభుత్వమే భరిస్తోంది, ఉపాధి హామీ పథకంలో నిధులన్నీ కూడా కేంద్రం నుంచినే వస్తున్నాయి. ఇట్లా కేంద్రం నుండి 1.25 లక్ష నిధులు వస్తూ ఆ నిధులతో ఈ రోజున గ్రౌండ్ లెవెల్లో ఖర్చు పెడుతున్నారు. 24 గంటల కరెంటు కేంద్రమే ఇచ్చింది, ఈ రోజున రోడ్లన్నీ వేస్తుంది కేంద్ర ప్రభుత్వమే. అట్లాగే ఓ పక్కన పెన్షన్లకు వృద్ధాప్య పెన్షన్లతో పాటుగా అదనంగా ఇచ్చేటువంటి వితంతు పెన్షన్లో కూడా కేంద్రం పాత్ర ఉంది, గ్యాస్కి సంబంధించినటువంటి సబ్సిడీలు కేంద్రం పాత్ర ఉంది, ఇంకో పక్కన ఎల్ఈడి బల్బులు కూడా కేంద్రం ఇస్తున్నటువంటియే, ఇంకొకటి విద్యుదీకరణలో ఎల్ఈడి బల్బులు వాడుతున్నది కూడా కేంద్ర ప్రభుత్వ పథకాలే. ఇట్లాంటివన్నీ కూడా కేంద్రం ఇస్తున్నది అనేటువంటిది మీరు మా దగ్గరికి తీసుకొస్తున్నారు, మాకు పంపిస్తున్నారు. మేము అది చెప్పడానికి ఒక పక్కన చెప్తూ ఉన్నా, ఓ పక్కన ఆ పథకాల మీద వాళ్ళ పేర్లే వేసుకుంటూ ఉన్నారు. కేంద్రం ఇచ్చేటువంటి పథకాలకి సంబంధించినటువంటి దాంట్లో ప్రధాని పేరు కూడా ఉండాలి, లేదా ప్రధాని ఫోటో కూడా ఉండాలి అని చెప్తుంటే రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవటం లేదు. ఏం చెయ్యాలి? ఇట్లాగైతే కనుక రేపు పొద్దున మొత్తం ప్రయోజనాలన్నీనేమో ఇచ్చిన పేరు chandrababuకు అవుతుంది, అదే సమయంలో మనం ఇచ్చినా కూడా ఏం చేయట్లేదు అన్నటువంటి విమర్శలతో కేంద్ర ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టేటువంటి ప్రయత్నం తెలుగుదేశం పార్టీ చేస్తుంది. అక్కడ వాళ్ళ నాయకులందరూ కూడా ఒక సోషల్ మీడియాలో కావచ్చు, బయట కావచ్చు, అదే మాటలు మాట్లాడుతున్నారు. అడుక్కు తినే స్థితిలో ఉంటే రాష్ట్రాన్ని కాపాడుతున్నారని, నిధులేమి chandrababu జేబులో నుంచి ఇవ్వట్లేదు, లేకపోతే తెలుగుదేశం నేతల జేబుల్లో నుంచి ఇవ్వట్లేదు, కేంద్రం ఇస్తోంది అన్నటువంటి విషయం తెలిసినా కూడా ఆ విషయాన్ని దాచేస్తున్నారు. అంటే మనల్ని బద్నాం చేయడానికేమో మనమును ప్రయోజనం అంతానేమో chandrababuకి వెళ్తోంది అన్నటువంటి విషయాన్ని చెప్పారు. చెప్పినటువంటి సమయంలో ఒక 2 ఏళ్ళు ఆగు అని చెప్పి పురంధరేశ్వరికి 2 ఏళ్ల క్రితం చెప్పారని, ఆ తర్వాత ఈ మధ్య కాలంలో కూడా చెప్పారన్నటువంటి వాదన బలంగా వినబడుతోంది. ఇంకొకటి, ప్రస్తుతం ఉన్నటువంటి హరిబాబు దూకుడు నాయకుడు కాదు, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించాల్సి ఉంది. కేంద్ర క్యాబినెట్లో చోటంటే ముఖ్యమంత్రితో సమానమైనటువంటి హోదా ఉన్నటువంటి పదవి. అట్లాంటప్పుడు సాధారణంగా ఆ స్థాయిలో చలామణి చేయగలగడం కానీ, ఆ స్థాయిలో వ్యవహారాలు చక్కబెట్టడం కానీ చేయగలగాలి. ఇంకొకటి, ఇక్కడ రేపొద్దున భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అయితే పురంధరేశ్వరి మీద ఆల్రెడీ కాంగ్రెస్ నుండి వచ్చేసారు, అంతకుముందు తెలుగుదేశం, ఆ తర్వాత కాంగ్రెస్ నుండి బయటకు వచ్చారన్నటువంటి పేరుంటుందన్నటువంటి కారణంగా ఇంతవరకు కొంతమేర ఆపుతున్నా కూడా ఆమె ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ కమిట్ అయ్యి ఉంటారు అన్నటువంటి విషయం కూడా అధిష్టానం దగ్గర ఉంది. ఇంకోటి, ఎన్టీఆర్ కూతురుగా కూడా జనంలో ఆమెకు ఒక ఇమేజ్ ఉంది. ఇంకొకటి మంచి వాక్చాతుర్యం ఉంది, ఆల్రెడీ అడ్మినిస్ట్రేషన్ తెలిసినటువంటి వ్యక్తి అన్నటువంటిది కూడా ఈ రోజున గట్టిగా వినబడుతున్నటువంటి మాట. ప్రస్తుతం హరిబాబుకు కావచ్చు, లేకపోతే గోకరాజు గంగరాజు, ఈ ఇద్దరూ కూడా మెయిన్ స్ట్రీమ్ పాలిటిక్స్ చేయగలిగినటువంటి వాళ్ళు కాదు. ఒక నిరాడంబరమైనటువంటి నాయకులు, తమ పని తాము చేసుకుంటూ పోగలరు. కానీ పార్టీని దూకుడుగా జనంలోకి తీసుకెళ్ళడం కానీ, ప్రభుత్వాన్ని దూకుడుగా ఎదుర్కోవడం కానీ, లేదా ప్రభుత్వం దగ్గర గట్టిగా నిలబడి తమ పార్టీని మెయిన్ స్ట్రీమ్లోకి తీసుకురావడం కానీ చేయగలిగినటువంటి వాళ్ళు కాదు. తెలుగుదేశం చెప్పినటువంటి దానికి అనుగుణంగా ఫాలోఅప్ చేయగలరు తప్పించి, వాళ్ళ ఫాలోయింగ్ అవ్వగలరు తప్పించి, వాళ్ళ మీద పోరాటం లేకపోతే వాళ్ళతో గట్టిగా కొట్లాడి మన వాటా మనకనేటువంటిది తీసుకురాగలిగినటువంటి నాయకులు కాదు. కాబట్టి వీళ్ళని కాకుండా పురంధరేశ్వరికి రాజ్యసభ సభ్యత్వం ఇచ్చి ఆమెని మంత్రిగా చేస్తారన్నటువంటి ప్రచారం జోరుగా సాగుతోంది. మరి అది ఎంతవరకు నిజమన్నటువంటిది రానున్న రోజుల్లో తేలాల్సింది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.